హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడైతే నేను జొన్న దోశలు వేస్తున్నాను అనమాట. ఎలా తీసుకున్నానో చెప్తాను. జొన్నలు ఒక గ్లాసు, బియ్యం ఒక గ్లాసు, ఉద్దిబ్యాళ్ళు ఒక ముక్కాలు గ్లాస్ తీసుకున్నానండి. చూడండి, మొత్తం నైట్ అంతా ఇలా నీళ్ళల్లో నానబెట్టాలన్నమాట. బాగా శుభ్రంగా కడుక్కొని, లేదంటే మనం ఉదయం నానబెట్టైనా నైట్ మిక్సీ పట్టుకోవచ్చు, గ్రైండర్ చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా నేను నైట్ అంతా నానబెట్టాను. ఉదయం అయితే మిక్సీలో తీసుకుంటున్నాను అనమాట, మెత్తగా చేద్దామని. కానీ దోశలు చాలా బాగా వచ్చాయి. మెత్తగా పట్టుకోవాలి పిండి అయితే మాత్రము, బరకగా పట్టుకోకూడదు. మనం జొన్నలు వేసింటాం కాబట్టి ఇలా బాగా మెత్తగా పట్టుకుంటే బాగా వస్తాయన్నమాట దోశలు అయితే. ఇలా తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం అన్నీ ఇలానే మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం రైస్ వేసుకుంటే కూడా రైస్ వేసుకోవచ్చు, నేనైతే రైస్ ఏం వేయలేదనమాట. ఇలా కొంచెం సాల్ట్ కూడా వేసేసి మొత్తం పిండి వేసేసి కొంచెం వాటర్ వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సోడా కూడా వేసుకున్నాను. పక్కకు పెట్టేసుకుంటే కొద్దిసేపు మనకి పొంగుతుందనమాట దోశ పిండి. ఇలా బాగా మొత్తం షేక్ చేసుకోవాలి. అప్పుడే మనకి సాల్ట్ సోడా బాగా కలుస్తుంది అనమాట. ఇది చాలా హెల్దీ. జొన్నలతో మనకు రొట్టెలు చేసుకోకుండా కూడా ఇలా దోశలు కూడా వేసుకోవచ్చు అనమాట. బియ్యం ఇంకా కొంచెం క్వాంటిటీ తగ్గియచ్చు. దీని కాంబినేషన్ వచ్చి పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీలు తీసుకున్నాను అనమాట. పల్లీలు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. మీడియం సిమ్లో పెట్టుకొని పల్లీలు ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం సిమ్లోనే పెట్టుకుంటేనే మనకు లోపల వరకు కుక్ అవుతుంది. ఇంకా ఈ జొన్న దోశకి కాంబినేషన్ పల్లీల చట్నీ కానీ ఎర్రగారం చట్నీ కానీ చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటా, ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తున్నా అండి. పల్లీలు బాగా వేగిపోయాయి అనమాట. పక్కకు తీసేసి ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసి ఫ్రై చేస్తున్నా. కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటాను. కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట చట్నీ, అందుకే వేసాను అనమాట. ఇంకా మన ఇష్టం అండి, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అన్ని మిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే కొంచెమే చేస్తున్నా కాబట్టి మాకు ఈ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి కొన్నే వేస్తున్నాను. కానీ పచ్చిమిర్చి కొన్నే వేస్తేనే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది అంటారు కొంతమంది. అయితే కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను అనమాట. చూడండి, కరివేపాకు కూడా వేసేసి ఫ్రై చేస్తున్నాను. ఇవి బాగా మగ్గాయి అనమాట. ఇంకా కొంచెం ఒక 2 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇవి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ వేయాలి కదా, లేదంటే మిక్సీ హీట్ అయిపోతుంది. ఇంకా ఇవి బాగా ఫ్రై అయిపోయినాయని పక్కకు పెట్టేసాను. తర్వాత ప్యాన్ పెట్టేసి ఒక ఆలుతో ఇలా రుద్దానండి. ఆలు సగానికి కట్ చేసి ఇలా రుద్దేశాను. అంటే మనకి దోశలు ఈజీగా వస్తాయన్నమాట, ఆనియన్తో కానీ ఇలా ఆలుతో కానీ రుద్దితే. ఇంకా ఫస్ట్ వేస్తున్నాను అనమాట దోశ. ఇంకా ఇది చూడండి ఇలా వేసేసుకున్నా. చిన్నగా వేసా ఫస్ట్, వస్తుందో లేదో అన్నట్టు అనమాట. వస్తుంది మనకి, అంటే మిక్సీ మనం మంచిగా పట్టుకుంటే వస్తుంది అనమాట. బాగానే వస్తాయి. అంటే జొన్న దోశలు కదా, హెల్దీ అని వేసాను అనమాట, పిల్లలకి బాగుంటుంది అని. చూడండి ఎలా వచ్చేసాయి. అసలు ఆయిల్ కూడా వేయలేదు నేను, చాలా బాగా వచ్చాయి. ఇంకా పచ్చడి అయితే పల్లీలు మిక్సీ పట్టేసానండి, సాల్ట్ వేసి. ఇంకా వేయించినవన్నీ టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్టు, 2 ఎల్లిపాయలు వేసేసి, చింతపండు కూడా వేసేసి మిక్సీ పట్టేసాను అనమాట పచ్చడి. ఇంకా మరీ దోశలు వేస్తున్నా అండి. ఇలా ఆలుతో రుద్దుతున్నా చూసారా, ఆనియన్తో రుద్దొచ్చు, ఆలుతో కూడా రుద్దొచ్చు. మనము ప్రతి దోశకి ఇలా రుద్దుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పెద్దగా వేసేసాను అనమాట దోశ. చాలా బాగా వచ్చాయి టేస్ట్ అయితే. దానికి దీనికి ఏం పెద్దగా సంబంధం ఏం లేదు, చాలా మంచిగా అనిపించాయి. కొంచెం ఆయిల్ వేసాను అనమాట. నైట్ కానీ మనం మిక్సీ పట్టుకుంటే ఇంకా రోస్ట్ ఎర్రగా వస్తాయి. నేను అప్పుడప్పుడే మిక్సీ పట్టాను కాబట్టి కొంచెం అలా వచ్చాయి. చట్నీ చూడండి తర్వాత వేసాను, చాలా బాగుండింది జొన్న దోశ చట్నీ కాంబినేషను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే కూడా ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్న దోశ చాలా హెల్తీ కదా. ఎవరన్నా తిన్నారో లేదో ఇంతవరకు జొన్న దోశ కామెంట్ చేయండి తినింటే మాత్రము. నేనైతే నిజంగా ఫస్ట్ టైమే చేశాను, చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.